పరమగీత ధ్యానాలు నేను ప్రారంభిస్తూ ఒక మాట చెప్పాను. సొలొమోను రాజు ఈ యొక్క గీతాన్ని వ్రాశాడు. దానికి ముందుగా సామెతల గ్రంథాన్ని, ప్రసంగి గ్రంథాన్ని కూడా ఈయనే వ్రాశాడు. మూడు గ్రంథాలు వ్రాశాడు. ఈ మూడు గ్రంథాలు ఈ రాజు రాశాడు అని చెబుతూ ఈ మూడు గ్రంథాలను ప్రత్యక్షపు గుడారంలోని మూడు గదులకు అన్వయించి నేను చెప్పాను. మీకు గుర్తుండి ఉండి ఉంటుంది అని నేను ఆశిస్తున్నాను. వెలుపలి ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. వెలుపలి ఆవరణము సామెతల గ్రంథానికి, పరిశుద్ధ స్థలం ప్రసంగి గ్రంథానికి, అతి పరిశుద్ధ స్థలం పరమగీతానికి సాదృశ్యంగా ఉన్నాయి అనే విషయాన్ని నేను చెప్పాను కదూ. ఆ ప్రత్యక్ష గుడారంలోని అతి పరిశుద్ధ స్థలానికి పరమగీతము పోలికగా ఉంది అని చెప్పిన వెంటనే ఒకటి ఆలోచించాలి. ఈ అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు పడితే వారు వెళ్ళడానికి వీల్లేదు. ఏడాదికొక్కసారి ప్రధాన యాజకుడు వెళ్ళేవాడు ప్రియులరా. కాబట్టి ఇటువంటి గొప్ప సత్యంతో కూడిన ఈ పరమగీతాన్ని ఆధ్యాత్మిక చెవులతో వినాలి, ఆధ్యాత్మిక నేత్రాలతో చూడాలి. మానవ మేధస్సుతో, మానవ జ్ఞానంతో, నాకు తెలుగు వచ్చిందిలే అనుకునే ఒక విధమైన స్థితితో పరమగీతాన్ని వింటే చాలా నష్టం కలుగుతుంది. ఆధ్యాత్మిక మేలు కలిగేదానికంటే నష్టం కలగడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ సత్యాన్ని మీరెన్నడూ మరవడానికి వీలు లేదు పిల్లరా. పరమగీతం ఒక సున్నితమైన పుష్పం వంటిది. ఈ పుష్పాన్ని ఎంత మంచిగా మనం హ్యాండిల్ చేస్తామో అంత మంచిగా ఉంటుంది. కొంచెం రఫ్గా హ్యాండిల్ చేసినట్లయితే ఈ పూరేకులు రాలిపోవడానికి అవకాశం ఉంది. అందుకనే భక్తులు అంటూ ఉంటారు, ఏమిటి అనగా ప్రోక్షింపబడిన రక్తం ఈ చెవి మీద ఉంటేనే కానీ ఈ పరమగీతాన్ని బ్లడ్ టిప్డ్ ఇయర్తో ధ్యానం చేయాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతంలో మూడు ప్రాముఖ్యమైన సత్యాలు మనం అర్థం చేసుకోబోతున్నాం. ఒకటి, సాధారణ జీవిత విధానం. ఈ సాధారణ జీవిత విధానంలో లైంగిక జీవితం ఏ రీతిగా జీవించాలో అనేది నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఈ సాధారణ జీవితంలో వైవాహిక జీవితం.
అర్థమైంది కదా? ఈ వైవాహిక జీవితంలో భార్యాభర్తలు, కుటుంబం ఏ రీతిగా జీవించాలి అనే సత్యం మనకు ఈ పరమగీత ధ్యానాల ద్వారా అర్థమవుతాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. లైంగిక జీవితం అని నేను అన్న వెంటనే మీరు గ్రహించవలసింది ఏమిటి అనగా, ప్రతి మానవునికి ఈ లైంగిక జీవితాన్ని దేవుడు ఒక ఉచితమైన వరంగా ఇచ్చాడు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. లైంగిక జీవితము తప్పు కాదు అండి. Sex is not sin. మీరు అర్థం చేసుకోవాలి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇది పరిశుద్ధమైనది, దేవుడు ప్రతి మానవునికి ఇచ్చింది కాబట్టి ఈ పరిశుద్ధమైన లైంగిక జీవితము పరిశుద్ధమైన రీతిగానే దీనిని కాపాడుకోవాలి అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుచేతనే దేవుడు ఆదామును చేశాడు. ఆదామును చేసిన తదుపరి ఆదాము యొక్క పరిశుద్ధతను కాపాడటానికి దేవుడు హవ్వను ఒక జంటగా ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఇది పరిశుద్ధమైన జంట. బా, ఎంత మంచి అభిప్రాయం అండి. పెండ్లైన వారులారా, మీరు గమనించవలసింది, దేవుడు నాకు ఒక భార్యనిచ్చాడు, నీకు ఒక భార్యనిచ్చాడు, భార్య భర్తలుగా మనల్ని కలిపాడు అనగా ప్రేమ జంటను ఏర్పాటు చేశాడు. ఈ ఆధ్యాత్మిక సత్యం నీకు అర్థమైన రోజున కుటుంబాన్ని ఎంతో భద్రంగా ఉంచుకుంటావు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.